మహాశక్తి గలవాడైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియులైన మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించుట కొరకు మరొకసారి మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? ఆదికాండాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి నుండి కొన్ని వచనాలు ఆలోచించేద్దాం. ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఈ వచనము దేవుడు ఈ యొక్క సృష్టిని కలుగుజేసిన విధానాన్ని వివరిస్తూ ఉంది. అంటే దేవుడు కలిగించినటువంటి సృష్టి అంతటిని సూచిస్తూ ఈ వచనం చెప్పబడింది. అంతేగాని కేవలము భూమి ఆకాశాలను సృజించాడు అని దీన్ని మనం అర్థం చేసుకోకూడదు. రెండో వచనానికి వస్తే, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను అనే మాటలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను అంటే అర్థం ఏంటంటే, భూమిని దేవుడు కలిగించేటువంటి పరిస్థితులలో అది ఒక పిండ దశలో ఉన్నట్టు ఈ వచనం సూచిస్తూ ఉంది. అంటే దేవుడు దాన్ని సృష్టించక ముందు అది ఎలా ఉందో అనేదాన్ని ఇది వివరిస్తూ ఉంది. తర్వాత చీకటి అనే మాట ఇక్కడ చూస్తున్నాం. చీకటి అంటే ఇక్కడ అర్థం చీకటి. ఇంక దీనికి మనం వేరే ఇతర అర్థాలు ఏమీ చెప్పే ప్రయత్నం చేయకూడదు. అంటే నైతికంగా చీకటి అంటే అజ్ఞానమని, చెడుతనమని, పాపమని, సాతానుకు గుర్తుగా ఉందని, ఇలాంటివి ఎన్నో మనం చెప్పినా ఈ సందర్భంలో చీకటి అంటే అర్థము చీకటే. చీకటి జలముల మీద, అగాధ జలములంటే లోతైనటువంటి జలములు. కొంతమంది వీటిని ఓషియన్స్గా దీన్ని అనువాదం కూడా చేశారు. చీకటి నీళ్ల మీద పరచబడి ఉన్నది. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను అంటే ఒక పక్షి గుడ్లు మీద పొదిగినట్టుగా పొదిగి ఈ సృష్టిని ఉద్భవింపజేయటానికి పరిశుద్ధాత్మ దేవుడు తన కార్యాన్ని జరిగిస్తున్నాడు అని రెండో వచనంలో మనం చూస్తూ ఉన్నాం. మూడో వచనానికి వస్తే, దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను అని మనం చూస్తూ ఉన్నాం. ఈ మొదటి రెండు వచనాలు గడిచిన భాగాల్లో వివరంగా నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేశాను గనుక కేవలం వాటిని జ్ఞాపకం చేయటానికి ఆ విషయాలను గురించి మరలా మీకు ఒక స్పష్టత ఇచ్చే ప్రయత్నం చేశాను. అయితే ఈ దినం మనం ధ్యానం చేయబోయేది మూడవ వచనం.
దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను. ఈ వాక్య భాగాన్ని మనం చూస్తే దేవుని గూర్చి కనీసం నాలుగు విషయాలు ఇక్కడ మనం నేర్చుకోవచ్చు. మొదటిది, మన దేవుడు మాట్లాడేవాడు. దేవుడు మాట్లాడేటువంటి వాడుగా ఉన్నందుకు మనము దేవుణ్ణి స్తుతించాలి. చూడండి, మాట్లాడనటువంటి వ్యక్తులు మీ చుట్టూ ఉంటే, మాట్లాడగలిగిన వారు మాట్లాడకుండా మీ పక్కన కూర్చుంటే ఆ మౌనాన్ని మీరు ఎంతసేపు భరించగలుగుతారు? అరే ఏదైనా మాట్లాడరా, నువ్వు మౌనంగా ఉంటే తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి మనం అంటూ ఉంటాం. ఇంకొక విషయం ఏంటంటే, ఒక వ్యక్తి మాట్లాడకపోతే ఆ వ్యక్తి లోపల ఉన్నటువంటి భావం బయటికి రాదు. మాట అనేది మనిషి యొక్క ఆలోచనకు, ఒక వ్యక్తి యొక్క ఆలోచనకు రూపాన్ని ఇస్తుంది. సో దేవుడు మాట్లాడటం ద్వారా తన మనస్సును మనతో పంచుకున్నాడు. దేవుడు మాట్లాడటం ద్వారా తానేమై ఉన్నాడో, తాను మన దగ్గర నుండి ఏం ఆశిస్తున్నాడో, మనకు ఆయన ఏమి చేయాలనుకుంటున్నాడో, ఇలాంటివన్నీ కూడా తెలియపరిచేటువంటి ప్రయత్నము దేవుడు చేశాడు. కాబట్టి దేవుడు మాట్లాడేవాడుగా ఉన్నందుకు మనము దేవుని స్తుతించాలి. దేవుడు రకరకాలైన రీతుల్లో మనతో మాట్లాడాడు. ఇక్కడ గమనిస్తే దేవుడు తన వాక్కును విడుదల చేయగానే కార్యములు జరిగాయి. దేవుడు మనతో మాట్లాడడానికి ప్రవక్తల ద్వారా దేవుడు మనతో మాట్లాడాడు. తన కుమారుడైన యేసుక్రీస్తు వారి ద్వారా మనతో మాట్లాడాడు. ఈరోజు పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా దేవుని యొక్క మాటను మనము పెడచెవిన పెట్టకుండా శ్రద్ధగా దేవుని మాటను మనము ఆలకించే వారంగా, దేవుని మాటకు మన జీవితంలో విలువనిచ్చి జీవించే వారంగా మనము ఉండాలి. అంతేకాదు, దేవుని మాట శక్తి కలిగినది. దీన్ని బట్టి మనము దేవుడు శక్తి గలవాడు అని అర్థం చేసుకోవచ్చు. శక్తి గలవాడు అని ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవటానికి ముందుగా ఇక్కడ మనం చూడగలిగిన మరొక విషయం ఏంటంటే, దేవుడు ఆజ్ఞాపించేవాడుగా ఉన్నాడు. చూడండి, దేవుడు వెలుగు కమ్మని పలుకగా, అంటే ఒక ఆజ్ఞ ఇస్తున్నాడు. వెలుగు కలగాలి అని దేవుడు ఆజ్ఞ ఇస్తున్నాడు. సో దేవుడు ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఆ ఆజ్ఞ స్పష్టంగా నెరవేర్పును చూస్తుంది. దేవుని యొక్క మాట శక్తి కలిగింది. దేవుని యొక్క ఆజ్ఞలు శక్తి కలిగినవి. దేవుడు కమాండ్ చేసినప్పుడు, ఒకటి జరగాలి అని దేవుడు చెప్పినప్పుడు, దేవుని యొక్క కమాండ్కి, దేవుని యొక్క ఆజ్ఞకు సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కటి లోబడుతుంది. ఇక్కడ అది చూడొచ్చు. దేవుడు ఎప్పుడైతే వెలుగు కలుగునుగాక అని అన్నాడో వెలుగు కలిగింది. అంటే దేవుడు ఆజ్ఞాపించినప్పుడు ఆ ఆజ్ఞ ప్రకారంగా సృష్టి నడుచుకుంది.
వెలుగు ఏర్పడింది. అంటే దేవుని మాటకు శక్తి ఉందని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. సో ఈ వచనంలో దేవుడు మాట్లాడేవాడు అనే విషయాన్ని చూస్తున్నాం, దేవుడు ఆజ్ఞాపించేవాడు అనే విషయాన్ని చూస్తున్నాం, మూడు దేవుడు శక్తి గలవాడు అనే విషయాన్ని చూస్తున్నాం, నాలుగవది దేవుడు వెలుగు కలిగించేవాడు అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. దేవుడు శక్తి కలిగిన వాడు అంటే ఆయన మాటకు శక్తి ఉన్నది. చూడండి, దేవుని యొక్క మాట నిష్ఫలముగా ఎన్నడూ ఉండదు. మూడు రకాలుగా దేవుని వాక్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఒకటి, దేవుని నోట నుండి పలకబడినటువంటి మాట. ఆ మాట ఎన్నడూ కూడా నిష్ఫలముగా దేవుని యొద్దకు మరలదు. అంటే అర్థం ఏంటి? మన మన నోటి నుండి ఒక మాట మాట్లాడితే, లేకపోతే మన నోటి నుండి మనం ఒక ఆజ్ఞ ఇస్తే ఆ ఆజ్ఞ క్రియారూపకం దాల్చొచ్చు, దాల్చకపోవచ్చు. ఆ ఆజ్ఞ ప్రకారంగా జరగవచ్చు, జరగకపోవచ్చు. మన నోటి నుండి పలికిన ఆ మాట ప్రకారంగా పని జరగచ్చు, జరగకపోవచ్చు. ఆ మాట ద్వారా ఏదైతే జరగాలని మనం కోరుకుంటున్నామో అది జరగచ్చు, జరగకపోవచ్చు. కానీ దేవుని మాట అలా కాదు. దేవుడు తన వాక్కును పంపినప్పుడు, తన వాక్కును విడుదల చేసినప్పుడు, దేవుడు తన మాటను విడుదల చేసినప్పుడు ఆ మాట ద్వారా ఏదైతే జరగాలని దేవుడు కోరుకుంటాడో స్పష్టంగా అది జరుగుతుంది. దేవుడు ఆ కార్యాన్ని జరిగించేటువంటి వాడుగా ఉంటాడు. సో దేవుని మాట శక్తి గలది, నిష్ఫలముగా దేవుని యొద్దకు ఏమాత్రం రాదు. రెండవది, దేవుని వాక్యం అనేది ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సూచనగా ఉంది. వాక్యమైన యేసుక్రీస్తు వారు కూడా శక్తి కలిగిన వాడై ఉన్నాడు. ఆయన చేసిన అద్భుతాలను మనం గ్రహిస్తే, కొత్త నిబంధనలో ఆయన చేసిన అద్భుతాలను గురించి మనం ఆలోచన చేస్తే శక్తి కలిగిన విధానములో ఆయన అద్భుతాలు చేశాడు. అంటే తన మాట ద్వారా అద్భుతాలు చేశాడు. శతాధిపతి ఒకసారి యేసయ్య దగ్గరికి వచ్చి, నువ్వు మాట మాత్రం చెప్పయ్యా, నా సేవకుడు బాగుపడతాడంటే, వెళ్ళు, నీ సేవకుడు నీ విశ్వాసాన్ని బట్టి స్వస్థత పొందాడని యేసయ్య చెప్పడంతో స్వస్థత జరిగింది. మాట ద్వారా అనేకమైన రీతిల్లో యేసయ్య అద్భుతమైనటువంటి కార్యాలు జరిగించాడు. ఎందుకంటే దేవుని మాట, యేసయ్య మాట శక్తి కలది. వింటున్నారా? పలకబడిన ఆయన మాట శక్తి కలిగింది. రెండవది, యేసుక్రీస్తు వారు శరీరధారి అయి ఉన్న వాక్యముగా ఉన్న యేసుక్రీస్తు వారి యొక్క మాట శక్తి కలిగింది. మూడు, వాక్యము అంటే రాయబడిన వాక్యం, బైబిల్, పరిశుద్ధ గ్రంథము శక్తి కలిగింది. ఇది అనేక మంది యొక్క జీవితాలను మార్చగల శక్తి కలిగింది. అనేక మంది యొక్క లక్షణాలను మార్చగల శక్తి కలిగింది. దేవుని యొక్క వాక్యాన్ని మన హృదయములకు మనం తీసుకుంటే అది మన యొక్క జీవితాలను మార్చివేస్తుంది. మన దేవుడు మాట్లాడేవాడు.
మన దేవుడు ఆజ్ఞాపించేవాడు, మన దేవుడు శక్తి కలవాడు. నాలుగవదిగా మన దేవుడు వెలుగును కలిగించేవాడు. ఈయన దేవుడు ఇక్కడ వెలుగు కలుగునుగాక అనగానే వెలుగు కలిగింది, వెలుగు ఏర్పడింది. కాబట్టి దేవుడు చీకటిని తొలగించి వెలుగును కలుగు చేశాడు. అంటే చీకటి చేత అగాధ జలము కప్పబడి ఉంటే దేవుడిప్పుడు వెలుగు అవసరమని వెలుగును ఆయన తీసుకొచ్చాడు. అపొస్తలుడైన పౌలు దీన్ని ఆధారం చేసుకొని ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే, అంధకారముల నుండి వెలుగు ప్రకాశించాలి అని పలికిన దేవుడే మన హృదయాల్లో కూడా వెలుగుని నింపేటువంటి వాడుగా ఉన్నాడని ఆయన చెప్తూ ఉన్నాడు. అంటే ఒకప్పుడు ఈ సృష్టి కార్యాన్ని జరిగించిన దేవుడే మన జీవితాలను, అంధకారమయమై ఉన్న మన హృదయాలను, అజ్ఞానముతో నిండిన మన హృదయాలను ఆయన వెలుగుతో నింపేటువంటి వాడుగా ఉన్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఈ దినం ఈ నాలుగు విషయాలు మనం దేవుని సన్నిధిలో నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. దేవుడు మాట్లాడేవాడని తెలుసుకో. ఇప్పటికైనా మాట్లాడుతున్నాడా? ఎస్. దేవుడు తన వాక్యం ద్వారా, ఆయన మాట్లాడే ఇతర పద్ధతుల ద్వారా ఆయన ఇప్పటికీ మాట్లాడుతూనే ఉన్నాడు. ఆయన మౌనంగా లేడు. ఆయన స్వరాన్ని విను, ఆయన మాటను అర్థం చేసుకో, ఆయన మాటకు విధేయుడివై నడుచుకోవటానికి నిర్ణయించుకో. రెండు, ఆయన ఆజ్ఞాపించేవాడై ఉన్నాడు. ఎన్నో ఆజ్ఞలు దేవుడిచ్చాడు. ఇప్పటికీ దేవుడు మనకు తన గ్రంథం ద్వారా అనేకమైన ఆజ్ఞలు ఇస్తూ ఉన్నాడు. దేవుడు ఆజ్ఞాపించినప్పుడు సృష్టి ఆయనకు లోబడింది కదా. వెలుగు కలుగునుగాక అంటే వెలుగు ఏర్పడింది. మన జీవితంలో దేవుడు మనకే విధమైన ఆజ్ఞలు ఇస్తున్నాడో ఆలోచన చేసుకొని ఆ ఆజ్ఞలకు లోబడి మనము జీవించటానికి నిర్ణయించుకునేటువంటి వారమై ఉందాం. మూడవది, దేవుడు శక్తి గలవాడు అని అని విన్నాం. దేవునికున్న శక్తిని బట్టి మనము దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడు మాట్లాడేవాడుగా ఉన్నందుకు మనం దేవుణ్ణి స్తుతిద్దాం. తన ఆజ్ఞలిచ్చి మనలను క్రమంగా నడిపించాలని దేవుడు ఆలోచన కలిగి ఉన్నందుకు దేవుణ్ణి మనం స్తుతిద్దాం. తాను శక్తి కలిగిన వాడుగా ఉన్నందుకు తన సృజనాత్మక శక్తి ద్వారా ఈ సృష్టిని వెలుగులోనికి తీసుకొచ్చినందుకు, వెలుగు కలిగించినందుకు దేవుణ్ణి స్తుతిద్దాం. ఆయన శక్తి యందు మనం విశ్వాసం ఉంచుదాం. మన జీవితాల్లో దేవుడు తన వాక్యము ద్వారా ఇదే విధమైన శక్తిని విడుదల చేస్తాడని నమ్ముదాం. దేవుని ప్రేరణ వలన రాయబడినటువంటి పరిశుద్ధ గ్రంథంలోని మాటల ద్వారా దేవుడు మనలో శక్తి నింపుతాడని విశ్వాసం ఉంచుదాం. దేవుని వాక్యము ద్వారా, దేవుని మాట ద్వారా ఈ శక్తిని మన జీవితంలో పొందుకునే వారంగా, అనుభవించేటువంటి వారంగా ఉందాం. అంతేకాదు, మన దేవుడు వెలుగు కలిగించేవాడు అని తెలుసుకున్నాం కదా. నీ జీవితంలో వెలుగు కలిగించేవాడు ఆయనే. ఒకవేళ నువ్వు ఇంకా చీకట్లో ఉన్నట్లయితే, వెలిగించబడనటువంటి స్థితిలో ఉన్నట్లయితే, వెలుగు ఏ విధమైన క్రియలను కలిగి ఉంటుందో అపోస్తులైన పౌలు గారు ఈ విషయం గురించి చెప్తాడు. వెలుగు సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యము కలిగినదిగా ఉంటుంది. ఈ లక్షణాలు మనలో ఉంటే మనము వెలిగింపబడినటువంటి వారమై ఉంటాం. ఇంకా చెప్పాలంటే దేవుడు వెలుగై ఉన్నాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వెలుగై ఉన్నాడు. మనము వెలుగుగా ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. మన జీవితాల్లో మనము ఈ వెలుగును కలిగినటువంటి వారమై, వెలుగును కలిగించిన దేవుడే మనలోనూ వెలుగును నింపేవాడుగా ఉంటాడు గనుక చీకట్లో ఇంకేమాత్రం ఉండక దేవా నన్ను వెలిగించు అని దేవుని సన్నిధిలో వేడుకుంటూ వెలుగును పొందుకొని వెలిగించబడి వెలుగు సంబంధమైన క్రియలు చేస్తూ చీకట్లో ఉన్నటువంటి అనేక మందికి వెలుగునిస్తూ ప్రభువు కోరుకున్న రీతిలో ఈ లోకంలో జీవించటానికి ప్రయత్నం చేసేవారుగా ఉందాం. ఈ నాలుగు మాటలను అర్థం చేసుకొని దేవుని సన్నిధిలో మనల్ని మనం సమర్పించుకుందాం. ఆయన మాట్లాడే దేవుడు, ఆజ్ఞాపించే దేవుడు, శక్తి గలవాడు, వెలుగును కలిగించినవాడు. ఆయన మాట విందాం, ఆయన ఆజ్ఞకు లోబడదాం, ఆయన శక్తి యందు విశ్వాసం ఉంచుదాం. ఆయన వెలుగు కలిగించిన విధానాన్ని బట్టి, మాట్లాడుతున్న విధానాన్ని బట్టి, ఆజ్ఞాపిస్తున్న విధానాన్ని బట్టి, శక్తిని కనబరుస్తున్న విధానాన్ని బట్టి ఆయనను స్తుతిస్తూ ఆయనకు లొంగిపోతూ, దేవా నా జీవితాన్ని వెలిగించి నన్ను ఒక వెలుగుగా ఈ లోకానికి మార్చమని దేవుని సన్నిధిలో వేడుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. ఈ సృష్టిలో వెలుగును కలిగించి, నీ మాట ద్వారా వెలుగును కలిగించి, నీ ఆజ్ఞ ద్వారా వెలుగును కలిగించి, సృజనాత్మకమైన నీ శక్తిని నీ మాట ద్వారా కలిగించి ఈ ప్రపంచాన్ని తయారు చేసినందుకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. వెలుగును కలిగించే దేవా, వెలుగయ్యున్న మా దేవా, నిన్ను స్తుతిస్తా ఉన్నాం. మాతో మాట్లాడి నీ మనసును మాతో పంచుకుంటున్న విధానాన్ని బట్టి నిన్ను స్తుతిస్తా ఉన్నాం. మా జీవితాన్ని ఒక క్రమబద్ధమైన రీతిలో అమర్చుటకు గాను ఆజ్ఞలు ఇస్తున్నందుకు నిన్ను స్తుతిస్తా ఉన్నాం. మా జీవితాల్లో నీ మాట ద్వారా శక్తివంతమైన కార్యములు చేయగలవాడవై ఉన్నందుకు నిన్ను స్తుతిస్తా ఉన్నాం. ఈ దినము ఈ యొక్క మాటలు విన్న మేము మా జీవితాల్లో మేము ఇకను చీకటిలో ఉండక వెలుగై మేము ఉండాలని మమ్మల్ని వెలిగించటానికి నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారిని లోకానికి పంపావు గనుక ఆయన మూలంగా మా జీవితాల్లో వెలుగును మేము నింపుకొని పరిశుద్ధ గ్రంథాన్ని చేతబట్టుకున్నాం గనుక పరిశుద్ధ గ్రంథం మూలంగా వెలుగును మేము నింపుకొని ఆ వెలుగును మాలో కలిగి అనేక మందిని వెలిగిస్తూ నీవు కోరుకున్న రీతిలో ఈ లోకంలో జీవించే భాగ్యము దయచేయమని వేడుకుంటున్నాం. ఈ మాటలు విన్న ప్రతి వ్యక్తి వారి యొక్క జీవితాల్లో ఎవరైతే ఇంకా చీకట్లో ఉన్నారో నన్ను వెలిగించమని ఎంతమంది వేడుకుంటున్నారో, ప్రార్థిస్తున్నారో వారి జీవితంలో నీ కార్యం జరిగించి బలపరిచి సహాయం చేయమని నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మా యొక్క వాక్య ప్రయాణం ఇంకా కొనసాగుతుండగా అనుదినము నూతనమైన విషయాలతో మాతో మాట్లాడమని యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ప్రభు మీకు తోడై ఉండి ఆయన మాట విని ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన శక్తి యందు విశ్వాసం ఉంచి ఆయన కోరుకున్న వెలుగుగా ఈ లోకంలో కొనసాగునట్లు సహాయం చేయునుగాక. ఆమేన్.